ఈ పని చేసేదండి రేపు ఆయన తోట పోతే తోట ఫెన్సింగ్ చెట్లు మొత్తం వాళ్ళకే తెలుసు.
అవతల తోటలో కూడా రాళ్ళు వాళ్ళు, అవతల ఉండి ఆ మాట అన్నారు వాళ్ళు.
వాళ్ళు అన్ని కనిపెట్టుంటారు.
వెంకటాద్రిపాలెము వెంకటాద్రిపాలెం గ్రామం, మా పంచ ఇంజమూరు ఈ శంకరం పంచాయతీ మాది. మా పొలాలు ఇయ్యి, మా ఇంజమూరు వాళ్ళు మాది అని దౌర్జన్యానికి వచ్చి మా రెడ్డి గారు రెడ్డి గారు ఏర్దిమి మధు ఏర్దిమి మధు మాది పొలం అని రెండోసారి ఫస్ట్ సారి ఇదే రకంగా చేసిండు.
దౌర్జన్యం చేస్తుండ్రు. మా ఫెన్సింగ్ అంతా పగలగొట్టిండ్రు. మా ఫెన్సింగ్ అంతా పగలగొట్టారండి.
సరేలే చేసిండని మేము కావలి ఎక్కడల్లా కంప్లైంట్ ఇచ్చినాము, ఇంజమూరులో ఎస్ఐ కంప్లైంట్ ఇచ్చినాము, ఎవరికి చెప్పుకున్నా కానీ పేపర్కి కూడా ఇచ్చినాము మేము, ఈనాడు పేపర్కి కూడా ఇచ్చినాము, ఎవరు పట్టించుకోలేదు మమ్మల్ని. ఈ ఊర్లో లేట్ దయాకరు, లేట్ చేయన్న వాళ్ళకి సపోర్టు, వాళ్ళు చెప్పి ఈ పని అంతా చేపిస్తుండ్రు. ముఖ్యంగా వాళ్ళే దీనికి కారణం ఇదంతా చేసింది. రెండోసారి కూడా ఫస్ట్ నూట డెబ్బై సెట్లు వేసినాము, చుట్టూ ఫెన్సింగ్ వేసినాము. మాకు పదహైదు లక్షల దాకా ఖర్చు అయింది. ఈ పైపులు కానీ బోర్లు కానీ ఇవన్నీ కానీ మాకు మాట లేని పిల్లల్ని పెట్టుకొని మేము కష్టపడుతున్నాం.
పదకొండు పన్నెండు పదకొండు టయాన్ని వచ్చిండ్రు మంది మాట్లాడు.
పిల్లల్ని కూడా కొట్టారు, ముప్పై మంది దాకా వచ్చారు, ఒకరిద్దరు కాదు ఇవాళ వచ్చింది ముప్పై మంది దాకా వచ్చిండ్రు,
ఈ అనాథనం మీరు చెప్పే చెప్పండి అంతే.
వాడు తెక్కలాడైతే వాడలేదు కానీ.
ఈ అనాథనం చెప్ప అది
కొట్టిండ్రు. మళ్ళీ సార్ కూడా సరే వాళ్ళు పట్టించుకోలేదని సరే కానీ అని మళ్ళీ మేము మళ్ళీ నూట డెబ్బై మొక్కలు మళ్ళీ మేము ఖర్చు పెట్టుకొని వేసుకున్నాం. మళ్ళీ ఇవాళ అది పట్టు పగులు పదకొండు గంటలకు వచ్చి పదకొండు గంటలకు వచ్చి మళ్ళీ అదే ప్రకారంగా చేసి మీకు ఏ దిక్కుందో మీరు చూసుకోరు, మీ దిక్కున్న కాడికి చెప్పుకోమని టాటరు ముప్పై మంది మగవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు తీసుకొచ్చారు.
అంతే వాస్తవం. మేము ఉన్నాడా అంతేలే.
మగవాళ్ళు చెయ్యేస్తే బాగుండదని ఆడవాళ్ళు తీసుకొచ్చి ఇదిగో నా చీర ఇదంతా చూడు ఎట చింపి ఎట కొట్టి ఎట చేసిపోయినరు నన్ను నా బిడ్డని ఎవరు లేని చూసి. మాకేదో మా అమ్మ అదేదో పరిష్కారం చెయ్యరు సార్, మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు, చేయటం లేదు. ఇది రెండోసారి వాళ్ళు చేయటము. ఇది రాజకీయం ప్రకారంగా వస్తుండ్రు, మీ దిక్కున్న కాడికి చెప్పుకోమని. మేము వైసీపీ అని మమ్మల్ని ఈ రకంగా చేస్తుండ్రు మమ్మల్ని టీడీపీ వాళ్ళు. మాకేదో న్యాయం చేయరు, మాకు పదహైదు లక్షలు ఇరవై లక్షల దాకా మాకు ఖర్చు అయింది.
మీరు చెప్తుంటారు సెల్లు లేపట్టున్నాడు అంతే, ఆడేం లేదు.
సెల్లు లేకుండా పేపర్కి ఇస్తారే.
కుమ్మా నర్సారెడ్డి ఆయన,
అదే పేపర్కి
నీకు తెలియదు ఏమన్నా.
కుమ్మా నర్సారెడ్డి లేట్ చేయన్న ముఖ్యంగా దీంట్లో చేరింది, రాజకీయంగా చేరింది.
సీన్ లేడు ఇంత లేదమ్మా. ఇక్కడ కీ కీ సామాన్ పెడితే ఇరవై ఇరవై గంటలు పీపుల్కి ఇవ్వచ్చు కదా,
ఆ రఘు, కుమ్మా నర్సారెడ్డి రఘు రాజకీయంగా చేసింది.
వీళ్ళు వస్తే కదా.
మరి లేకపోతే ఇస్తారు కదా,
మమ్మల్ని పంచాయతీలు
ఆ?
కీ ఇస్తారు కదా, ఆ కీ ఉంది కదా, ఇన్నర చెప్పాలి కదా ఇప్పుడు.
ఇదంతా ఫినిషింగ్ అంతా చూడండి, ఎంత ఫినిషింగ్ ఉందో చూడండి. మేము.